What is your name?
My name is Joshnika.
నువ్వు ఏ వర్డ్ డయల్ చేయాలనుకుంటున్నావు?
Cow.
ఎక్కడ ఉంది అది? కౌ. సో కౌకు డయల్ చేయి. ఫస్ట్ లెటర్ ఏంటి?
C.
C. Next
O.
O. Next
W.
W. W. So Joshnika కరెక్ట్గా కౌకు డయల్ చేసిందో లేదో చూద్దాం. Cow, very good. So ఈ విధంగా ఒక వర్డ్ కరెక్ట్గా డయల్ చేస్తే ఆ వర్డ్ మనకి అందులో చూపిస్తుంది. నెక్స్ట్ ఇంకో వర్డ్ డయల్ చేయి.
Happy.
Happy. Happy spelling ఏంటి?
H A P P Y.
గట్టి చెప్పు.
H A P P Y.
Happy. First letter ఏంటి?
H.
H. అక్కడదే చాపాలి. Next letter ఏ.
A.
ఆ డైరెక్షన్లో తిప్పాలి. A. Next P.
P.
P. Next మళ్ళీ P.
P.
Next letter Y.
Y.
ఇప్పుడు జోసీ కరెక్ట్గా డయల్ చేసిందో చూద్దామా హ్యాపీకి? చూడు ఒకసారి. వెరీ గుడ్, హ్యాపీకి కరెక్ట్గా డయల్ చేసింది. సో ఈ విధంగా మనం ఇందులో ఉన్నటువంటి వర్డ్స్ని కరెక్ట్గా డయల్ చేస్తే ఆ వర్డ్ అక్కడ ఇందులో చూపిస్తుంది అన్నట్టు.